ఫైనల్గా మీకు మాల్దీవ్స్ దివాలా తీసింది అనేది వార్తలు. అంటే భారత్తో శత్రుత్వము, మీకు వాళ్ళ అధ్యక్షుడు మహమ్మద్ మౌసీ చైనా వెళ్ళాడు, జీ జిన్పింగ్ని కలిశాడు. భారతీయులు ఎవరూ కూడా మాల్దీవ్స్ రావడం లేదండి, టూరిస్టులు ఆల్మోస్ట్ జీరో అయిపోయారు, దయచేసి మీ చైనా యాత్రికులను మా మాల్దీవ్స్కి పంపండి, ఇలా ఆర్థికంగా మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ఒక మొర పెట్టుకున్నాడు. కానీ ఇవాళ వార్తలు ఏమిటి అంటే మాల్దీవ్స్ టోటల్గా బ్యాంక్రప్ట్ అయ్యింది అనేది వార్తలు. మరి దీనిని మాల్దీవ్స్ గవర్నమెంట్ కన్ఫర్మ్ చేసిందా అంటే లేదండి. వాళ్ళ వైపు నుంచి ఇవాళ వరకు ఒక చిన్నపాటి స్టేట్మెంట్ కూడా రాలేదు. అంటే ఏ దేశము కూడా మేము దివాలా తీసేసాము, మమ్మల్ని కాపాడండి ఇలాంటి మాటలు ఎవరు ఎవరికి చెప్పరు. ఓన్లీ మిత్రదేశాలకు మాత్రమే వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పులు అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ మీకు మాల్దీవ్స్ ఇవాళ ప్రో చైనా అయిపోవడంతో ఈ అవకాశము కూడా వాళ్ళకి లేదు. ఇప్పుడు శ్రీలంకను మీరు చూసారనుకోండి, వాళ్ళు చైనాను నమ్ముకున్నారు, వాళ్ళు దివాలా తీశారు. ఇమీడియట్గా తప్పుని వాళ్ళు తెలుసుకొని మళ్ళీ భారత్ సహాయం కోరారు. ఓపెన్గా ఇండియా దగ్గర వాళ్ళు మేము ఆల్మోస్ట్ బ్యాంక్రప్ట్ అయిపోయాం కదా, మమ్మల్ని ఆదుకోండి అని అనడంతో ఇండియా మళ్ళీ ఆ స్నేహ హస్తాన్ని చాచి వాళ్ళకి చేయాల్సిన సహాయం చేసి ఇవాళ శ్రీలంక ఒక దేశంగా అలా ఉంది. మాల్దీవ్స్కి ఈ అవకాశము కూడా లేదండి. కానీ ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఎక్కడ నుంచి ఈ సోర్స్ వచ్చింది? మాల్దీవ్స్ బ్యాంక్రప్ట్ అయినట్టుగా మాల్దీవ్స్ ప్రభుత్వం చెప్పడం లేదు. ప్రపంచ స్థాయిలో మీకు కొన్ని పత్రికలు మాత్రమే ఇలాంటి కథనాలు, ఇది నేను ఏ బేసిస్లో మాట్లాడుతున్నానంటే ద హిందూ అనబడే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. అంటే గత రెండు రోజుల నుంచి మీరు గమనించారు అనుకోండి, ఈ ఎక్స్ అనబడే ప్లాట్ఫామ్ ట్విట్టర్, ఇందులో కొన్ని వేల మెసేజ్లు ఏమిటి, మాల్దీవ్స్ దివాలా తీసింది, మాల్దీవ్స్ దివాలా తీసింది. మరి మీకు ఒక సోషల్ ప్లాట్ఫామ్లో ఇది రూమర్గా కూడా ఉండొచ్చు కదా. కొంతమంది ఆకతాయిలు ఇలాగా సరదాగా ఎలాగో భారత్ని వీళ్ళు అవమానించారు, భారత్కి వ్యతిరేకంగా వెళ్ళారు కాబట్టి వీళ్ళ అంతు చూస్తాము, వీళ్ళ మీద మాకు పగ ఉంది అని చెప్పి మీకు ఎక్స్ ప్లాట్ఫామ్లో ఇలా రాయొచ్చు కదా, ఇలాగ కూడా మనం ఆలోచించవచ్చు కదా. కానీ ఎక్స్ ప్లాట్ఫామ్ అనేది చాలా చాలా స్టాండర్డ్గా ఉండే ఒక సోషల్ మీడియా. మరి ఈ వార్తలు ఎక్కడ నుంచి వచ్చాయి అంటే కొద్దిపాటి మీరు రీసెర్చ్ చేశారనుకోండి, ఫిబ్రవరి ఏడవ తారీఖు ఫిబ్రవరి ఏడవ తారీఖు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మాల్దీవ్స్కి మేము చెయ్యాల్సిన ఆర్థిక సహాయము చాలా చాలా చేశాం, అంటే వాళ్ళని ఆదుకోవడంలో మేమే ముందున్నాం. ఇది ఎప్పుడు కోవిడ్ సిట్యువేషన్ టైంలో రెండు వేల ఇరవైలో మీకు యావత్ ప్రపంచము లాక్డౌన్లో ఉన్నప్పుడు మాల్దీవ్స్ కూడా వాళ్ళ బార్డర్స్ను క్లోజ్ చేశారు. అంటే బార్డర్స్ అంటే మీకు సముద్ర తీరాలు. సో ఆ టైంలో మీకు టూరిస్టులు మాల్దీవ్స్కి వెళ్ళకపోవడంతో తినడానికి కూడా తిండి లేని ఒక పరిస్థితి. దాంతో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏం చేసింది, ఇమీడియట్ ఇమీడియట్గా పదహారు వందల ఇరవై ఆరు కోట్లు వాళ్ళకి ఇలా లోనుగా ఇచ్చారు. లోన్ అన్నప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, మీరు మళ్ళీ అప్పులు తీర్చాలి, వడ్డీలు కట్టాలి. ఇక సెకండ్ టైము రెండు వందల నలభై కోట్లు, మూడవసారి నాలుగు వందల అరవై కోట్లు ఇచ్చారు. ఇంత ఇంత అప్పులు మాల్దీవ్స్కి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? అక్కడ భారత్ అనబడే ఒక దేశము వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే ఇండియా చూసుకుంటుంది, ఇండియా గ్యారంటీ అనేది ఉంది. ఇది అక్కడ విషయం. కానీ ఇప్పుడు ఏం జరిగింది, వీళ్ళు చైనా వైపు వెళ్ళిపోయారు, ప్రో చైనా. ఇక్కడ ప్రపంచం ఎంత విచిత్రంగా ఉందంటే, ముఖ్యంగా ఆసియా ఖండము, మీకు భారత్కి చైనాకు మధ్య ఉండే శత్రుత్వము ఒక శ్రీలంకలో చూడొచ్చు, భూటాన్లో చూడొచ్చు, నేపాల్లో చూడొచ్చు, ఇక పాకిస్తాన్లో అయితే లిటరల్గా పాకిస్తాన్ అనబడే దేశము చైనా యొక్క ఒక కాలనీ లాగా ఇవాళ తయారైంది. ఇక ఫైనల్గా మాల్దీవ్స్లో కూడా నువ్వు భారత్ వైపు ఉన్నావా, చైనా వైపు ఉన్నావా? ఇంతకు ముందు ఉన్న అధ్యక్షుడు సోలి, ఈయన ప్రో ఇండియన్, ఇండియా ఫస్ట్ అనబడే ఒక క్యాంపెయిన్ మాల్దీవ్స్లో చేశాడు. ఇతను ఇప్పుడు ఇవాళ ఏమంటున్నాడు, ఏం భారత్కి మేము తల వంచాలా, మేమేమైనా భారత్ బానిసలమా? కుదరదు, చైనా మా మిత్రదేశము, చైనా మీద మేము ఆధారపడతాము, చైనా ఫస్ట్ అంటూ ఒక పెద్ద ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. ప్రజలు కూడా అవును, ఎంతకాలం ఈ భారత్నే నమ్ముతాము, ఇవాళ చైనాను నమ్ముదాము అంటే ఇవాళ మాల్దీవ్స్ దివాలా తీసే పరిస్థితి. కాబట్టి ఫిబ్రవరి ఏడవ తారీఖు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఇక మాల్దీవ్స్కి మేము అప్పులు ఇవ్వలేము, ఇచ్చిన అప్పు వాళ్ళు తిరిగి ఇవ్వాలి. పాకిస్తాన్లో కూడా ఇదే పరిస్థితే కదండి. ఆరు billion American dollars international monetary fund దగ్గర వీళ్ళు గత సంవత్సరం నుంచి అడుగుతున్నారు, ముందు నువ్వు ఈ అప్పులు తీర్చు, తరువాత అప్పు తీసుకో అని చెప్పి IMF వాళ్ళు క్లియర్గా పాకిస్తాన్కి చెప్పారు. ఈ అప్పులు తీర్చాలి అంటే అమెరికా వాడు సంతకం పెట్టాలి, వాడు పెట్టడం లేదు. ఇవాళ ఏమైంది, చైనా వాడు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వడం లేదండి. మాల్దీవ్స్కి ఎటువంటి ఒక ప్రామిస్ అనేది చైనా వాడు చేయడం లేదు. ఇంకా ఏమంటున్నాడు, కొన్ని దీవులు మా పేరు మీద మాకు లీజుగా ఇచ్చేసేయి, అప్పుడు మా టూరిస్టులు మా విమానాలు మాల్దీవ్స్ దాకా వస్తాయి అని చెప్పి బ్లాక్మెయిలింగ్. అంటే ఒక దేశము ఇబ్బందిలో ఉంది, బలహీనంగా ఉంది, వాళ్ళు ఒక డెప్ట్ డిస్ట్రెస్ అంటారండి, అంటే ఎకనామిక్ క్రైసిస్లో ఉన్నారు అనుకోండి, ఇమీడియట్గా చైనా వాడు దీన్ని అవకాశంగా చూస్తాడు. వాడి జిత్తుల మారితనం ఎలా ఉంటుందంటే ఈ దేశాన్ని ఎలా కబళించాలి, వీళ్ళు మమ్మల్ని ఏం చెయ్యగలరు, ఇది వీళ్ళ యాటిట్యూడ్. కానీ తెలుసుకోని దేశం ఆ చైనా వాడు ఇంతంత అప్పులు ఊరికే ఎందుకు ఇస్తాడండి? మనమైతే ఎయిడ్ ఇస్తామండి. మొన్నటికి మొన్న కూడా మనం ఏం చేసాము, ఇంత మనకు శత్రువుగా మారిన మాల్దీవ్స్ కూడా ఆర్థికంగా ఒక ప్యాకేజ్ ఇచ్చాం. ఆఫ్ఘనిస్తాన్కి ఒక రెండు వందల కోట్లు అంటే మాల్దీవ్స్కి ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు మనం ఈ ప్యాకేజ్ అనేది ఇస్తాం. ప్రతి ఒక్క దేశానికి ఇలా ఇస్తాం. ఏంటి ఇది అప్పు కాదండి, ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడం.
ఈ పని కూడా చైనా వాడు చెయ్యడు. అప్పు అంటాడు, అప్పుకు వడ్డీ అంటాడు, కట్టలేకపోతే నీ భూభాగంలో ఎక్కడెక్కడ నాకు అవసరమైన ఇన్ఫ్రా ఉంది, మీకు అక్కడ మంచి అంటే మంచి ధరలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఇక్కడ ఈ భూముల రేట్లు బాగుంటాయంటే అది నాకు రాసి ఇచ్చేయి, ఒక పోర్టు అనండి, ఒక విమానము అనండి, ఇలాగ మీకు బాగా మార్కెట్ వాల్యూ, మార్కెట్ షేర్ ఉండే ప్రాంతాన్ని తన పేరు మీదకి రాసి ఇచ్చేయని చెప్పి చైనా వాడు బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇవాళ మాల్దీవ్స్ విషయంలో కూడా ఇలాంటి ఒక డెట్ ట్రాప్ అనేది చైనా వాడు వేశాడు. కానీ మహమ్మద్ మోసికి అంటే అధికారంలో ఉండాలి, అధికారంలో ఉండాలి కాబట్టి వాడు చైనా వైపు వెళ్ళాడు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? నెక్స్ట్ రెండు నెలలు నాకు చాలా చాలా క్రిటికల్. ఎందుకు? మార్చి పదిహేడు మాల్దీవ్స్లో పార్లమెంటరీ ఎలక్షన్స్, అంటే ఇవాళ వరకు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగింది? ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఎలక్షన్స్, ఎవరు మాల్దీవ్స్ అధ్యక్షుడు అని చెప్పి ప్రజలను అడిగితే యాభై నాలుగు శాతం వీళ్ళు మహమ్మద్ మౌసీకి వేశారు. అలాగే నలభై ఆరు శాతం అంటే ఆల్మోస్ట్ నెక్ టు నెక్ అని చెప్పి చెప్పాలి. ప్రో ఇండియన్ అధ్యక్షుడేం వెనకబడిపోలేదండి, అతను కూడా చాలా స్ట్రాంగ్ పర్సనే. సో ఇవాళ మార్చి పదిహేడు ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీకు మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ చాలా చాలా పవర్ఫుల్గా ఉంది. ఒకవేళ వీళ్ళు ఈ ఎలక్షన్స్లో గెలిచారనుకోండి, టోటల్ మాల్దీవ్స్ పార్లమెంట్ వీళ్ళ చేతికి, డెమోక్రటిక్ పార్టీ చేతికి వస్తుంది. అప్పుడు మహమ్మద్ మౌజీ చేయగలిగింది ఏమీ లేదు. మళ్ళీ భారత్కు సంబంధించిన ఒక ప్రభుత్వమే మాల్దీవ్స్లో మీకు ఏర్పాటు అవుతుంది. ఇది అతనికి కూడా బాగా తెలుసు. ఈ టైంలో ఇతను ఏం మాట్లాడుతున్నాడంటే, నా దగ్గర డబ్బు లేదు, నేను కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేయాలని అనుకుంటున్నాను, కానీ ఎకనామిక్ కండిషన్స్ అనుకూలంగా లేకపోవడంతో ఈ పని నేను చెయ్యలేను అనడంతో మాల్దీవ్స్ దివాలా తీసేస్తుందని చెప్పి మీకు ప్రతి ఒక్క మీడియా కూడా ఇవాళ కన్ఫర్మ్ చేశారు. ఎందుకు? వాళ్ళ అధ్యక్షుడే చెప్తున్నాడు, మా దగ్గర డబ్బులు లేవు, కొత్త ప్రాజెక్టులు డెవలప్ చేయలేము. అలాగే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఒక డెట్ డిస్ట్రెస్లో ఉన్నారు, చాలా పెద్ద ఎకనామిక్ క్రైసిస్లో ఉన్నారు, మేము ఇక వీళ్ళకి ఎక్కడా కూడా అప్పులు ఇవ్వము. అంటే మీకు ఫిస్కల్ డెఫిషియెంట్ అనేది తెలుసుకోవాలండి. మీ ఆదాయం యాభై వేలు, ఖర్చులు ఎనభై వేలు, ఈ ముప్పై వేల రూపాయలు మీరు ఎక్కడి నుంచి తెస్తారు? ఆటోమేటిక్గా అప్పులు చేస్తారు, అప్పుల ఊబిలో ఇరుక్కుంటారు. ఇవాళ మాల్దీవ్స్ ఆదాయం వంద కోట్లు అంటే ఖర్చులు రెండు వందల కోట్లు ఉంది అనుకోండి, వాళ్ళు ఏం చెయ్యగలరు కదా. సపోర్ట్కి నిలబడే భారత్ కూడా ఇవాళ వాళ్లకు ఒక శత్రుదేశంగా మారడముతో మాల్దీవ్స్ చెయ్యగలిగింది ఏమీ లేదు. పోర్ట్లు అన్నారు, హోటల్స్ అన్నారు, ఇన్ఫ్రా అన్నారు, దీనికోసమే వాళ్ళు ఇంతలా ఖర్చు పెట్టారు.
కానీ అసలు సిసలైన మీకు భారత్ టూరిస్టులు ఇవాళ మాల్దీవ్సే వెళ్ళము అన్నప్పుడు వీళ్ళకి రెవెన్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి? ఇలాగ మాల్దీవ్స్ ఒక అట్టర్ ఫ్లాప్ షోని ఇవాళ ప్రపంచం ముందు పెట్టారు. దీనికి ప్రాథమిక కారణము భారత్ను వ్యతిరేకించడమే. మరి మాల్దీవ్స్ దివాలా తీసిందన్న వార్తలు మీరు కూడా విన్నారా? వింటే మీ స్పందన ఎలా ఉందో ఒకసారి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.